శివపురాణము 19వ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. భీమశంకరుడు. గురువర్య, జ్యోతిర్లింగాలలో భీమశంకరుడు ఒకడు కదా, ఆయన వృత్తాంతమేమిటి అని అడిగాడు నారాయణ భట్టు. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. పూర్వకాలంలో సహ్యాద్రి మీద భీముడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతని తల్లి పేరు కర్కటి. ఆ రాక్షస బాలుడు ఆటలాడుతూ ఒకనాడు తన తల్లితో, అమ్మా, నా తండ్రి ఎవరు అని అడిగాడు. దానికి ఆ రక్కసి, నాయనా, కర్కటకుడు అనే రాక్షసుడు నా తండ్రి, పుష్కసి నా తల్లి. నా తల్లిదండ్రులకు నేను లేకలేక కలిగిన గారాల బిడ్డను. నన్ను అపురూపంగా పెంచి పెద్ద చేసి విరాధుడు అనే దానవుడికిచ్చి వివాహం చేశారు. శ్రీరాముడు వనవాసానికి వచ్చినప్పుడు నా భర్తను సంహరించాడు. అప్పటికి నాకు పిల్లలు లేరు. భర్తను పోగొట్టుకున్న నేను ఒంటరినై నా తల్లిదండ్రుల వంచన చేరాను. అలా చాలా కాలం గడిచింది. ఒక రోజున భీమానదిలో స్నానం చేయడానికి అగస్త్యుడు శిష్య సమేతంగా వచ్చాడు. నా తల్లిదండ్రులు అతన్ని చూసి చంపి తినబోయారు. మహర్షి తన మీదికి వస్తున్న రాక్షసులను చూసి కోపాగ్నితో భస్మం చేసేశాడు. ఇప్పుడు నాకు కట్టుకున్న భర్త కూడా లేడు. కన్న తల్లిదండ్రులు పోయారు. దిక్కులేని అనాథనైపోయాను. అలాగే సహ్యాద్రి మీద కాలం గడుపుతున్నాను. ఇంతలో ఒక రోజున రావణుడి తమ్ముడు కుంభకర్ణుడు అటుగా వచ్చి నన్ను చూశాడు. నేను ఒంటరిగా ఉన్నాను. దాంతో నన్ను బలవంతంగా లంకా నగరానికి తీసుకువెళ్ళాడు. అతని వల్లే నేను గర్భవతిని అయ్యాను. ఆ తర్వాత నిన్ను కని పెంచి పెద్దవాడిని చేశాను అంది. తన తల్లికి జరిగిన అన్యాయానికి భీముడికి చాలా కోపం వచ్చింది. ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నాడు. బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతని కోరికలన్నీ తీర్చాడు. వరబల గర్వితుడైన భీముడు దేవతలపైకి యుద్ధానికి వెళ్ళి ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గాన్ని ఆక్రమించాడు. దేవతలంతా తలా ఒక దిక్కుకు పారిపోయారు. రాక్షసుడు మునీశ్వరులను, సాధువర్తులను నానా బాధలు పెడుతున్నాడు. స్వర్గాన్ని వదిలి భూలోకానికి వచ్చాడు భీముడు. అప్పుడు కామరూప దేశాన్ని సుదక్షిణుడు అనే రాజు పాలిస్తున్నాడు. అతన్ని ఓడించి కారాగృహంలో బంధించాడు భీముడు. సుదక్షిణుడు పార్థివ లింగాన్ని తయారు చేసి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించి ఆ లింగాన్ని అర్చిస్తున్నాడు.
ఇదంతా కారాగృహంలోనే జరుగుతుంది. ఒకనాడు భీముడు కారాగృహానికి వచ్చి శివపూజలో ఉన్న రాజును చూసి, ఓరి పిచ్చివాడా, మంత్రాలకు చింతకాయలు రాలతాయా? ఈ పూజలు జపతపాలు వృధా. ఈ మట్టిలింగం నిన్ను కాపాడదు అన్నాడు. రాజు సమాధానం చెప్పలేదు. రాక్షసుడికి బాగా కోపం వచ్చింది. రాజు మాట్లాడకపోవడం అవమానంగా భావించాడు. దాంతో నీ పూజలు ఆపుతావా, నిన్ను నరికి చంపెయ్యనా అన్నాడు. దానికి రాజు, దానవేంద్ర, శివుడు సాక్షాత్తు పరమేశ్వరుడు. శివనామం జపిస్తేనే సర్వ పాపాలు హరించుకుపోతాయి. శివనింద మహాపాపము అన్నాడు. భీముని కోపం కట్టెలు తెంచుకుంది. దాంతో కైలాసానికి వెళ్ళేవాడికి మళ్ళీ మాట్లాడతావా, ఈ దెబ్బతో నీ పని సరి అని కత్తి తీసి ఒక్క వేటు వేశాడు. ఆశ్చర్యం, కత్తి మాయమైపోయింది. శివలింగం నుండి ఈశ్వరుడు ప్రత్యక్షమై రాక్షసుణ్ణి భస్మం చేశాడు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలందరూ శివుణ్ణి పరిపరి విధాలా స్తుతించి, భీముణ్ణి చంపి మమ్ము కాపాడిన ఓ శంకరా, ఈ సహ్యాద్రి మీదనే నీవు జ్యోతిర్లింగమై ఉండు అని ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించి ఈశ్వరుడు భీమశంకరుడు అనే పేర జ్యోతిర్లింగం అయ్యాడని భీమశంకరుడు గురించి వివరించి చెప్పాడు రత్నాకరుడు. రామేశ్వరుడు. గురుదేవా, రామేశ్వరంలో రెండు శివలింగాలు ఉన్నాయి కదా, మరి వాటి వృత్తాంతమేమిటో వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. త్రేతాయుగంలో శ్రీరాముడు రావణ బ్రహ్మను వధించి సీతాలక్ష్మణ హనుమత్ సమేతంగా పుష్పక విమానమెక్కి అయోధ్యకు తిరిగి వస్తూ త్రోవలో గంధమాదన పర్వతం మీద ఆగాడు. అక్కడి మునులందరూ శ్రీరాముణ్ణి చూసి చాలా ఆనందించారు. రావణుణ్ణి చంపి తమను రక్షించిన శ్రీరామచంద్రుణ్ణి పరిపరి విధాలా ప్రశంసించారు. అప్పుడు శ్రీరాముడు ఆ మునులతో, తాపసోత్తములారా, నేను రావణుణ్ణి సంహరించాను. అతడు బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్యా పాతకం నాకు చుట్టుకుంటుంది. అందుచేత ఆ పాతకం చుట్టుకోకుండా ఉపాయం చెప్పండి అన్నాడు రాముడు. అప్పుడు వారందరూ ఆలోచించి, రామచంద్ర, దీనికి ఒక్కటే మార్గం. శివలింగం ప్రతిష్ఠించి పూజించినట్లయితే బ్రహ్మహత్యా పాతకం సోకదు అని చెప్పారు. అప్పుడు శ్రీరాముడు ఆంజనేయుణ్ణి పిలిచి, హనుమా, కైలాసానికి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురా. శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి మంచి ముహూర్తం చూశారు మునీశ్వరులు అన్నాడు. చెప్పిందే తడువుగా రివ్వున గాలిలోకి ఎగిరిపోయాడు ఆంజనేయుడు.
విధి విధానంగా లింగ ప్రతిష్టకు కావలసిన ఏర్పాట్లన్నీ అయ్యాయి. పండితులు వేద మంత్రాలు చదువుతున్నారు. ముహూర్తం దగ్గర పడింది. హనుమంతుడు రాలేదు. ఎదురు చూస్తున్నారు మునీశ్వరులు. అంతా తలెత్తి హనుమంతుడి రాక కోసం ఆకాశంలోకి చూస్తున్నారు. ముహూర్తం అతి సమీపంలోకి వచ్చింది. ఆంజనేయుడు వస్తున్నా ఛాయలు లేవు. ముహూర్తం మించిపోతుందని అనుమానం వచ్చింది. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. ఇంతలో మునీశ్వరులకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. దానితో వారు, రామచంద్ర, సాధ్వీమ తల్లి సీతాదేవి అక్కడి ఇసుకను పోగు చేసి లింగాకృతిగా నిలిపితే దానికే ప్రాణప్రతిష్ఠ చేద్దాము అన్నారు. సరే అన్నాడు రాముడు. సీత ఇసుకను లింగాకృతిలో ఏర్పాటు చేసింది. దానికి ప్రాణప్రతిష్ఠ చేశారు మునీశ్వరులు. ఇంతలో హనుమ వచ్చాడు. శివలింగ ప్రతిష్ఠ అయిపోయింది. తాను సమయానికి రాలేకపోయాడు. శ్రీరాముడి ఆజ్ఞను పాటించలేకపోయాడు. ఈ విధంగా ఆలోచించి బాధపడుతున్నాడు హనుమ. శ్రీరాముడు ఎంతో ఓదార్చాడు. వినలేదు హనుమ. చివరికి రాముడు, హనుమ, ప్రాణప్రతిష్ఠ చేసిన ఇసుక లింగాన్ని పీకై నువ్వు తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠిద్దాము అన్నాడు. హనుమ చాలా రకాలుగా ప్రయత్నించినా లింగంలోని ఇసుక రేణువు కూడా కదల్లేదు. అప్పుడు శ్రీరాముడు, హనుమా, చూసావు కదా, ముహూర్త బలమంటే అది. నేను ప్రతిష్ఠించిన లింగం రామేశ్వర లింగము అని పిలువబడుతుంది. నువ్వు తెచ్చిన లింగాన్ని కూడా అక్కడే ప్రతిష్ఠించు. అది హనుమదీశ్వర లింగము అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది అన్నాడు రాముడు. హనుమంతుడు సరే అన్నాడు. ఈ రకంగా రామేశ్వరంలో రెండు లింగాలు ఉన్నాయి అన్నాడు రత్నాకరుడు. ఈ రకంగా రామేశ్వరుడు గురించి తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు. శివపురాణము 19వ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.